భయపెట్టింది మా బాబు. భయం పుడతాడికైనా రాత్రిపూట పన్నెండు గంటలు రాత్రి ఇతరులకు రాలేకపోయినాము.
ఆ!
ఇంట్లో ఉన్నాము. ఈ రేకులు, తుఫాన్లు, ఈ గాలి, ఈ గర్జన ఇవన్నీ అయితే మేము బయటికి ఎలాగొస్తాం బాబు?
హ్మ్.
మా అలాంటి ముసలోళ్ళు, పిల్లలు, పెద్దలు ఎవరము రాలేకపోయినాము.
హ్మ్.
అలా జరిగిపోయింది. అది ఒకటి మనుషులకు ప్రమాదం రాలేదు, బక్కలకు కొంచెం ప్రమాదం అయినవి.
హ్మ్.
అయినా తాపిగా తర్వాత తగ్గింది.
హ్మ్.
తెల్లవారిన దాకా ఐదు గంటల దాకా ఈ గాలి వాన మట్టుకు ఉంది బాబు.
హ్మ్.
తెల్లవారు లేచి ఇవన్నీ చూశారు. ఒక్కొక్కరు ఏంటంటే నైటే వెళ్ళి చూసుకున్నారు. చూసినా కూడా బక్కలకి ఎత్తారు, ఎత్తినా కూడా బతకలేదు. కొన్ని ఆవులు బతకలే, కొన్ని ఆవులు బ్రతుకున్నవి, కొన్ని ఆవులు చచ్చిపోయినవి.
ఆ! చెట్లు ఇవన్నీ పొలాలు.
చెట్లు, పొలాలు, పంటలు అన్నీ పోయాయి. మరి ఇంకేమి లేవు.
చెట్లు మరి అసలు ఏదో చేత్తో తీసి పడేసినట్టు అయిపోయినాయి. కూలిపోయినాయి.
నులిపేసి నులిపి నులిపి ఇరిసేసినట్టు అలాగైపోయినవి అనమాట.
అమ్మా!
అలాగైపోవడం ఇబ్బంది అయ్యింది అనమాట.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడులాగా ఈ నాలుగు రోజులు అయింది, మళ్ళీ ఎండబెట్టేసింది. మళ్ళీ ఆ ఉన్న పంటలు మళ్ళీ మరి మాకు వస్తామని నమ్మకం లేదు.
ఎండబెట్టేసి. హ్మ్. ప్రభుత్వం దగ్గర నుంచి మీకు రావాల్సిన ఉన్న తినటానికి వీటికి
అలాంటి పరిస్థితి. అన్నీ అందినాయి బాబు, అన్నీ తెచ్చి వచ్చినాయి మట్టుకు అందినాయి. ఎందుకు తిన్నది లేదు అనకూడదు, గవర్నమెంట్ ఇచ్చినవి మట్టుకు అందే.
ఆ! ఆ! ఆ!
అందినవి, వచ్చినవి, ఇంకా వస్తే ఉన్నాయి.
ఆ! ఏమేమి ఇచ్చారు ఇప్పటికి మీకు?
అది
ఏమేమి ఇచ్చారమ్మా?
మాకు బియ్యం ఇచ్చారు, పప్పులు, తర్వాత ఇది పంచదార, తర్వాత ఇంకేటమ్మా ఉల్లిపాయలు, దుంపలు, కందిపప్పు, నూనె, అన్ని నూడిల్స్, బిస్కెట్లు, గోధుమ పిండి ఇవన్నీ ఇచ్చారు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
వచ్చినాయి మట్టు కొవ్వొత్తులు ఇచ్చారు.
కొవ్వొత్తులు అవి.
అసలు ఇంత తుఫాను చూడలేదు,
ఎప్పుడు చూడలేదు మరి.
ఆ!
ఇంత ప్రమాదం జరగలేదు.
ఆ!
కానీ మొన్న తుఫానికి ఈ ప్రజలు బ్రతుకుతారు, ఇంటి నుంచి కూడా బయటకు వస్తారు అని ఒక ఆశ లేదు.
హ్మ్.
ఇల్లు కూలిపోతాయి గల్లా, పిల్ల తల్లి ఏమైపోతామో అన్న ఒక ప్రాణాపాయాలతో ఉందాము.
హ్మ్.
తెల్లవారిన వరకు రాలేం బయటికి.
హ్మ్.
మగోళ్ళు మగోళ్ళు ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళు కూడా రాలేకపోయి అలాంటి బాధలు పడ్డారు.
హ్మ్.
సరే, ఇక ఇప్పుడు వచ్చింది ప్రాణాలతోటి బాగున్నాము, ఇల్లు ఎగిరిపోయినాయి, సార్లు ఆవులు సార్లు ప్రమాదాలు అయిపోయినాయి.
హ్మ్. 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 మీకు పెన్షన్ అది వస్తుందమ్మా?
మా పెన్షన్లు వస్తున్నాయి. ఈ చంద్రబాబు నాయుడు పంపించవలసిన దినుసు మొత్తం అందుతుంది, ఏమి ఆటంకం లేదు, ఏమి లేదు.
నెల నెల వస్తుంది. ఆ! ఆటంకం లేదు. ఏ ఇబ్బంది లేదు. ఆయన ఇక్కడే ఉన్నారు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు మీ ఊర్లో ఉన్నారు తెలుసా?
మా ఊర్లో పలాసలు గాళ్ళు ఉన్నారు బాబు,
అలా ఉన్నారు.
అదే పలాసలో ఉన్నారు.
పలాసలో ఉన్నారు.
హ్మ్.
మా ఊరు రాలేదు.
ఆయన తక్షణం రావటం వల్ల మంచిదా చెడుదా మీకు వచ్చి మీ-
మంచిదే, తక్షణం రావడం అన్ని సమయాలు
మంచిదే కదా, తక్షణమే రావడం మంచిది కదా బాబు.
ఆ.
మళ్ళా మాకంటే పర్వాలేదు, మనకంటే ఇంకా పేదవాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బందే కదా.
హ్మ్.
కానీ వచ్చాయి అన్నీ గబీమని వచ్చినా అందినాయి మళ్ళీ అన్నీ, ఏం పర్వాలేదు.
గబీమని వచ్చినారు.
ఆ.
ఊరికి ఆ ఇబ్బంది అనలేదు అతనికి, మరి అనడానికి మళ్ళీ పని లేదు మరి.
Wonderful wonderful.
తుఫాన్ అయిపోయిన వెంటనే అందినారు, సాయంకాలంకి వచ్చేసినారు, ఆదుకున్నారు.
ఆ. ఆ. Very good, very good. Okay, thank you అమ్మా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.